ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే.
మమతా బెనర్జీ వెంటనే, మమతా బెనర్జీ వెంటనే.
డాక్టర్లపై అఘాయిత్యమా? డాక్టర్లపై అఘాయిత్యమా?
డాక్టర్లపై అత్యాచారమా? డాక్టర్లపై అత్యాచారమా? డాక్టర్లపై అత్యాచారమా?
వెంటనే, నిందితులను వెంటనే.
ఈరోజు ఒక డాక్టర్లపైనే అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నాయంటే మన దేశము ఎటువైపు వెళ్తున్నది, మనం ఏం చేస్తున్నాము, సమాజం ఎటువైపు వెళ్తున్నది, ఎవరికి జ్ఞానోదయం కల్పిస్తున్నాం అనే ఉద్దేశంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ బాన్సువాడ ఆధ్వర్యంలో మన డాక్టర్ల సేవ్ డాక్టర్ అనే ఉద్దేశంతో రస్తారోకో చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఇంత దుర్మార్గపు చర్యకు పాల్పడ్డ వారిని అతి కఠినంగా ఉరితీసి శిక్షించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా బాధ్యులైనటువంటి అక్కడ ఉన్న పాలకులు రాజీనామా చేసి నైతిక బాధ్యత వహించాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటాం.
పశ్చిమ బెంగాల్లో ఒక జూనియర్ డాక్టర్ను అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది దారుణంగా. అయినా ఇప్పటికీ అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆ దోషులను అరెస్టు చేయకుండా ఇప్పటి వరకు వాళ్ళ గురించి పట్టించుకోకపోవడం సిగ్గుచేటు. వెంటనే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వెంటనే రాజీనామా చేయాలి, నైతిక బాధ్యత వహిస్తూ. ఎందుకంటే ప్రాణాలు రక్షించే డాక్టర్లకు రక్షణ లేకుండా పోతే రేపు అక్కడ పశ్చిమ బెంగాల్లో ఉన్నట్టు ప్రజలకు రక్షణ ఎక్కడ ఉంటది? అలాంటి ముఖ్యమంత్రులు ఈరోజు అక్కడ కొనసాగడం సిగ్గుసేటు. వెంటనే ఆమె పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి మా భారతీయ జనతా పార్టీ BJP demand చేస్తుంది. అక్కడ ఎవరైతే అత్యాచారానికి కూడా హత్యకు గురైందో ఆ డాక్టర్ను ప్రభుత్వము ఆదుకోవాలని చెప్పేసి.